ఓసారి ఏమైందో తెలుసా? కళ్ళని గుండ్రంగా తిప్పుతూ అన్నాడతను. ఏమైంది? అసంకల్పితంగా అడిగాడు భార్గవ. డబ్బులు, అదే పచ్చగా ఉంటాయి చూడు నోట్లు, 500 నోట్లు. చలేస్తుందని వాటితో చలి కాచుకున్నా. నోట్లు సరిపోకపోతే బీరువాలో నుంచి తెచ్చి మరీ మంటల్లో వేశాను అంటూ చప్పట్లు కొట్టసాగాడు చిన్నపిల్లాడిలాగా. మతిపోయింది భార్గవకు. తనకు పిచ్చెక్కడం గ్యారెంటీ అనుకున్నాడు. కొందరేమో నాకు పిచ్చి అంటారు, మరి కొందరేమో మతిమరుపు అంటారు. అప్పుడప్పుడు నన్ను మా ఇంటికి తీసుకెళ్తారు. మా ఇల్లు ఎక్కడుందో నాకు తెలియదుగా మరి అతనన్నాడు. కొద్ది కొద్దిగా అర్థమవుతూ ఉంది భార్గవకు. పూర్తిగా అవతలి వ్యక్తికి మెంటల్ బ్యాలెన్స్ తప్పలేదని అర్థమైంది. అంతేకాదు, మరో విషయం కూడా స్పష్టమైంది. ఆ వ్యక్తి తాలూకు వాళ్లకు బాగా డబ్బు ఉందని. భార్గవకు హుషారుగా ఉంది తనకు డబ్బు రాబోతోందని. ఆ డబ్బుతో సెకండ్ హ్యాండ్ కార్